నేను చైతన్య అండి, branch manager H D F C home loans Raparthi Nagar branch నుంచి వస్తున్నాం మేము ఈరోజు. సో ఈ ఫ్లడ్ అఫెక్టెడ్ ఏరియాస్ ఏవైతే ఉన్నాయో మాక్సిమం కవర్ చేయాలన్న మోటివ్తోని ఈరోజు ఆల్మోస్ట్ ఒక seven hundred packets of food distribute చేసాము. And next down the line ఇంకో త్రీ ఫోర్ డేస్ కూడా we will do the same.
అంటే ఇప్పుడు సంస్థలు ఉందా, మీరు సొంతగా?
మా సొంతంగా చేసుకున్నాం.
ఎంతమంది?
మేము ఒక థర్టీ మెంబర్స్ టీమ్ ఉన్నాము.
అంటే అందులో ఎంప్లాయీసా?
ఎస్, మేమందరం ఎంప్లాయీస్ ఎంప్లాయీస్ ఒక నెక్స్ట్ మళ్ళీ డౌన్ the line అది కూడా జరుగుతుంది, సంస్థ నుంచి కూడా జరుగుతుంది.
వస్తామంటే మీరు
మనం ఎంప్లాయీస్ ఓన్లీ, మన మా బ్రాంచ్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు సెవెన్ హండ్రెడ్ మెంబర్స్ చేసాం
సెవెన్ హండ్రెడ్ మంది ఈరోజు.
ఎస్,
ఎక్కడెక్కడ చేశారు?
ఇక్కడ అండి,
ఇక్కడే ఓపెన్ చేసాము. కరుణగిరికి నెక్స్ట్ వెళ్తున్నాము ఇప్పుడు. సో అక్కడ క్లోజ్ కరుణగిరి మన
కరుణగిరి పంపింగ్ రోడ్డు.
ఈరోజు స్టార్ట్ చేశారు.
ఈరోజు అండి.
ఈరోజు స్టార్ట్ చేశారు.
నేను హెచ్డిఎఫ్సి బ్యాంక్లో వర్క్ చేస్తున్నాం. మేమంతా హోమ్ లోన్ డిపార్ట్మెంట్స్ అండి. సో నేను మా ఎంటైర్ టీం మొత్తం ఒక ట్వంటీ మెంబర్స్ కలిసి చేసాం. సో ఈ ఆర్గనైజేషన్ ఫస్ట్ మేమంతా వచ్చి ఈ లొకేషన్ అంతా చూసాం. ఫస్ట్ చూసి ఇక్కడ ప్రజలు పడే కష్టాలు మాకే చాలా ఆ, చలించిపోయింది ఈ సిచ్యువేషన్ అంతా చూసి. సో మేమే అంతా ఒక ఆర్గనైజ్ అయ్యి మేమే తలా ఇంత షేర్ చేసుకొని బ్యాంక్ తరఫున మేము అందరం వచ్చి పేదోళ్ళందరికీ హెల్ప్ చేద్దామని ఒక సెవెన్ హండ్రెడ్ మెంబర్స్కి ఈరోజు ఫుడ్ ప్రిపేర్ చేసి ఎంటైర్ టీం మేమే టీమ్గా వచ్చేసి డొనేట్ చేశామండి. సో ఇన్ ఫ్యూచర్లో కూడా జరుగుతాయి డెఫినెట్గా, అన్నీ హెల్ప్ చేస్తున్నాం అందరికీ. ఓకే అండి.